Hello, నమస్తే. Welcome to V S online classes. Himalaya పర్వతాలను బేస్ చేసుకొని మనకి ఇప్పటి వరకు చెప్పుకున్నాము. దీంట్లో ఒక ప్రశ్న రిపీటెడ్ క్వశ్చన్ వస్తూ ఉంటుంది. హిమాలయ పర్వతాలలో ఎత్తైనటువంటి పర్వత శిఖరం ఏంటని చెప్పేసి అన్నప్పుడు అది ఎవరెస్ట్ శిఖరం నేపాల్లో ఉంటుంది. అలా కాకుండా ఇండియన్ హిమాలయాస్లో హైయెస్ట్ మౌంటైన్ ఏంటన్నప్పుడు కేటు కనిపిస్తూ ఉంటుంది మనకి, పిఓకే రీజన్లో మనకి కనిపిస్తూ ఉంటుంది. తర్వాత చాలా కిందకు వస్తూ ఉన్నప్పుడు ఆరావళి పర్వతాల్లో ఎత్తైన శిఖరం అంటుతాడు, ఆన్సర్ గురు శిఖర్. తర్వాత వింధ్య పర్వతాలలో ఎత్తైన శిఖరం అన్నప్పుడు అమరకంటక్ కనిపిస్తూ ఉంటుంది. తర్వాత సాత్పురా పర్వతాల్లో ఎత్తైన శిఖరం అన్నప్పుడు ధూప్గర్ కనిపిస్తూ ఉంటుంది. తర్వాత వెస్టర్న్ ఘాట్స్కి వస్తూ ఉన్నప్పుడు పశ్చిమ కనుమల్లో ఎత్తైన శిఖరం ఏంటని చెప్పేసి అడుగుతూ ఉంటాడు, అది వచ్చరికి అనైముడి కేరళలో కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా నీలగిరి పర్వతాల్లో ఎత్తైన శిఖరం అంటాడు దొడబెట్ట. ఓవరాల్గా కనుక తీసుకుంటామంటే దక్షిణ భారతదేశంలో ఎత్తైన పర్వత శిఖరం అన్నప్పుడు అనైముడే కనిపిస్తూ ఉంటుంది. Two six nine five meter ఎత్తులో మనకు కనిపిస్తూ ఉంటుంది. తూర్పు కనుమలకు వస్తూ ఉన్నప్పుడు ఎత్తైన పర్వత శిఖరం అన్నప్పుడు జిందాగడ మనకు కనిపిస్తూ ఉంటుంది, అరకు వ్యాలీ ప్రాంతాల్లో మనం చూడొచ్చు. తర్వాత ఈశాన్య రాష్ట్రాలకు వెళ్దాం. ఈశాన్య రాష్ట్రాల్లో ఎత్తైన పర్వత శిఖరం అన్నప్పుడు ఎక్కడ కనిపిస్తూ ఉందంటే మనకి నాగాలాండ్ రాష్ట్రంలోని సారామతి కనిపిస్తూ ఉంటుంది. ఇంకా మనకి అండమాన్ నికోబార్ ఐలాండ్స్కి వెళ్తా ఉన్నప్పుడు ఎత్తైన శిఖరం ఏంటంటే శాడిల్ పీక్, అది నార్త్ అంటే మనకి నార్త్ అండమాన్లో కనిపిస్తూ ఉంటుంది. ఇలాగా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఎత్తైన పర్వత శిఖరాలు కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా మనం తీసుకోవాలి. చాప్టర్ మొత్తం కూడా నేను ఓవరాల్ వ్యూ ఇచ్చాను. నేను ఈ మొత్తం గురించి మీకు కంటెంట్ కావాలనుకున్నప్పుడు మన విఎస్ ఆన్లైన్ క్లాసెస్ సంబంధించినటువంటి వీడియోస్ మీరు చూస్తే ఈ భారతదేశ నైసర్గిక స్వరూపాలు మొత్తాన్ని మీరు చూడొచ్చు. Right, thank you for the watching. Thank you so much.